నువ్వు వాళ్ళకేం పెడతావని నన్ను ఎర్రబాలెంలోనే చాలామంది ఎగతాళి చేశారు.
ఉండాలిగా. హ్మ్. అంతే కదా!
వాళ్ళ ఎగతాళి పట్టుబట్టి పట్టుదలతో రిజిస్ట్రేషన్ చేపించి త్రీ త్రీ ఇయర్స్
క్లాప్స్.
మూడు సంవత్సరాలు అయిపోయి నాలుగో సంవత్సరంలోకి వచ్చేసాం.
వాళ్ళకి thanks చెప్పండి. ఎవరైతే అన్నారో.
వాళ్ళు అసలు ఇప్పుడు నా ఎంక చూడటంలో నన్ను చూసి తల వంచుకొని వెళ్తున్నారు.
అవును. అదే.
పేదరికం వెంటాడుతున్నా సేవ చేయాలన్న ఏకైక లక్ష్యంతో పట్టువదలని సంకల్పమే ఆమెను ముందుకు నడిపిస్తోంది. వృద్ధులకు, అనాథ పిల్లలకు ఉచిత భోజనంతో పాటు వస్త్రాలు అందజేస్తున్నారు.
సంప్రదాయ వస్త్ర సౌందర్యం వస్త్రకళ రెండవ వార్షికోత్సవ విజయోత్సవాన్ని జరుపుకుంటూ యానివర్సరీ ఆఫర్స్ అందిస్తోంది. Vastrakala shopping mall, two by seventy three, main Bazar, Mangalagiri.
Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలోని ఎర్రబాలెంలో స్నేహ చారిటబుల్ ట్రస్ట్ వృద్ధులకు, అనాథ పిల్లలకు ఆసరాగా ఉంటోంది. ఈ ట్రస్టుకు ప్రతినిధులుగా ఎర్రబాలెనికి చెందిన చిల్లపల్లి మల్లేశ్వరి, గోలి ఝాన్సీ, చిల్లపల్లి సురేష్ వ్యవహరిస్తున్నారు. గత కొన్నేళ్లుగా స్థానికంగా పలువురు వృద్ధులు, అనాథ పిల్లలకు అన్నీ తామై తోడుగా ఉంటున్నారు. మూడేళ్ల క్రితం రిజిస్టర్ అయిన స్నేహ చారిటబుల్ ట్రస్ట్ ఆర్థిక వెసులుబాటు లేకపోవడంతో పలువురు వదాన్యుల సహాయ సహకారాలతో వృద్ధులకు, అనాథ పిల్లలకు స్నేహ హస్తం అందిస్తోంది. మల్లేశ్వరి ఆధ్వర్యంలో నడపబడుతున్న స్నేహ చారిటబుల్ ట్రస్టుకు చేదోడుగా విజయవాడకు చెందిన ఎన్ఆర్ఐలు టి ప్రసాద్, ఎస్ పవన్ కుమార్లు వెన్నుదన్నుగా ఉంటున్నారు. అలాగే ఎలక్ట్రిసిటీ ఉద్యోగులు బి శ్రీనివాసరావు, ఎన్ లక్ష్మణ్ బాబు తదితరులు కూడా తమ వంతు సహకారం అందిస్తున్నారని మల్లేశ్వరి తెలిపారు. అయినప్పటికీ కష్టసాధ్యంగా ముందుకు సాగుతున్న తమ చారిటబుల్ ట్రస్ట్ సేవా కార్యక్రమాలకు ఆపన్నహస్తం అందించే వారి కోసం చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా మంగళగిరి బ్యాంక్ కాలనీకి చెందిన స్నేహ మహిళా మండలి ప్రతినిధి, సర్వమంగళం ధ్యాన పిరమిడ్ కేంద్రం నిర్వాహకురాలు వల్లభనేని వాణిని మల్లేశ్వరి కలిశారు. స్నేహ చారిటబుల్ ట్రస్ట్ సర్వీసును ప్రత్యక్షంగా పరిశీలించేందుకు వాణి జనవరి పదవ తేదీన ఎర్రబాలెంలోని స్నేహ చారిటబుల్ ట్రస్టును సందర్శించారు.
చాలా పేద కుటుంబంలో పుట్టాను. కష్టాలు ఎన్నో పడ్డాను. కష్టాల నుంచి నేను పేదవాళ్ళకి బాగా సాయం చేయాలి, ఉన్న వాళ్ళకి కాదు. ఎంతోమంది పేదలకి, హ్యాండిక్యాప్లకి, పెరాలసిస్ వచ్చిన వాళ్ళకి సేవ చేయాలని నాకు చాలా కోరిక. ఇరవై ఏడు సంవత్సరాల నుంచి నేను అనుకున్నాను చెయ్యాలని. కానీ అప్పటి నుంచి మా వారు చనిపోయి నాకు సపోర్ట్ చేసేవాళ్ళు లేక, చిన్న పిల్లలు చేయాలి చెయ్యాలి అని ఎప్పటికప్పుడు వెనక్కి వెళ్ళిపోయింది. కానీ ఇప్పుడు మూడు సంవత్సరాలు అయింది సార్ ఇది స్టార్ట్ చేసి. పిల్లల బాధ్యతలు తీరినాయి, స్టార్ట్ చేశాను సేవ చేయాలని. ఫస్ట్ పది మందితో స్టార్ట్ చేశాను.
పది మంది రెగ్యులర్గా ఈ మూడు సంవత్సరాల నుంచి ఇరవై ఒకటిలో రిజిస్ట్రేషన్ చేయించాను. అందరూ అప్పట్లో ఎవరు స్పాన్సర్ చేయలేదు. తర్వాత నెక్స్ట్ ఇయర్ కొంతమంది స్పాన్సర్లు అలా తిరుగుతూ కష్టపడి అడిగి అందరినీ ముగ్గురు నలుగురు స్పాన్సర్లు వచ్చిన కాంచి బయట నుంచి ఒక పది మందికి రైసు, బట్టలు, నాకున్నది నిత్యావసర సరుకులు బయట వాళ్ళకు ఒక పది మందికి సహాయం చేస్తున్నాను. ఇక్కడ ఒక పది మంది రెగ్యులర్గా ఇద్దరు పిల్లలు ఉంటున్నారు. ఇది నేను చాలా కష్టపడ్డాను, దీని గురించి ఎంతో కష్టపడ్డాను, అవమానపడ్డాను అందరిని అడిగి కూడా. కానీ ఇప్పుడు అమెరికా నుంచి పవన్ గారు, ఎస్ పవన్ గారు ఆయన రెంట్కి పంపిస్తారు. టి ప్రసాద్ గారు టి ప్రసాద్ గారు కూడా కొంత సరుకులకి అది పంపిస్తుంటారు. ఇక్కడ కరెంటు వాళ్ళు, మంగళగిరి కరెంటు వాళ్ళు ఎంప్లాయీస్ అంతా కొంత కొంత కలెక్ట్ చేసి అన్నీ ఏది లేదని అడిగి మాకు సహాయం చేస్తున్నారు. వాళ్ళందరూ సపోర్టుతో కరెంటు వాళ్ళు ఎన్ శ్రీ సీను గారు సీను గారు అని అతను, బి శ్రీనివాసరావు గారు, ఎన్ లక్ష్మణరావు గారు, లక్ష్మణ్ బాబు గారు, వీళ్ళంతా హెల్ప్ చేస్తున్నారు. నాకంటూ ఏమి లేదు సార్, ఉండటానికి ఇల్లు కూడా లేదు. రెంట్కి తీసుకొని నేను ఈ పట్టుదలతో మా వారి పేరు మీద చేయాలని ఆశతో ఇది పెట్టాను. మీ అందరు సపోర్ట్ చేయండి. వీళ్ళు ఇంకా ఎంతోమందికి, నిరుపేదలకి, ఈ వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి, పిల్లలు ఉండి కూడా ఎంతోమందిని రోడ్ల మీద వదిలేస్తున్నారు సార్. వాళ్ళందరినీ చూసి నాకేం లేకపోయినా నేను సేవాగుణం చెయ్యాలని చెప్పి అనుకుంటున్నా. మీరందరూ సపోర్ట్ చేయండి. నాకు చాలా సపోర్ట్ చేసి అండగా నిలబడతాయి. ఇంకా ఎంతోమందికి సేవ చేయాలని నా ఆలోచన.
నమస్తే సార్, మాది స్నేహ చారిటబుల్ ట్రస్టు. ఈ ఆశ్రమంలో మేము మేము చాలా పేద కుటుంబం అండి. పనులు చేసుకోలేని పరిస్థితి. మరి ఇద్దరు పిల్లలు ఉన్నారు కానీ అమ్మాయి అత్తగారింటికి పోయింది. అబ్బాయి కూడా పని చేసుకుంటేనే జరిగిద్ది, లేకపోతే లేదు. అందుకని ఆయన మీద భారం కాకూడదని మేము ఇక్కడ ఇక్కడ మేడం గారు ఆశ్రమం పెట్టారని తెలిసి వచ్చి మేము ఆమెని ప్రాధేయపడి అడిగాము. సరే ఉండండి అంది. మమ్మల్ని ఎంతగానో బాగా ప్రేమగా చూస్తున్నారు. మాకు ఏ అవసరమైనా పొద్దుటిపూట టిఫిన్ అని, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం ఏదో ఒక టిఫిను, మరి మందులు కావాలన్నా మాకు మేడం గారే సహాయం చేస్తున్నారు. మమ్మల్ని బాగా చూస్తున్నారు. మాకు ఏ ఇబ్బంది లేదు. మరి ఎవరో ఒకళ్ళు మళ్ళీ సహాయం చేస్తారని మేము ఎంతో ఆశపడుతున్నాము. ఇక్కడ చేరి మేము సంవత్సరం అయింది సార్. మాకు ఏ లోటు లేకుండా మేడం గారు బాగా చూసుకుంటున్నారు.
నమస్కారం అండి. నేను నాకు పదమూడు సంవత్సరాలు అవుతుందండి ఈ విధంగా కాలు ఇరిగిపోయి యాక్సిడెంట్ వచ్చి. నేను చాలా నిరుపేదలం అండి. అటు మధ్యరకం మధ్యరకం వాళ్ళు అండి మేము. మీరు కృపతోడు ఉంచి మీ కృప మా కనికరించి మమ్మల్ని మాపై దయ చూపి నాకు పక్షపాతం వచ్చి మందులు అయ్యి మళ్ళీ సోదరి ఇప్పిస్తుంది నా తల్లి. ఆమె కూడా ఆమె దేవుడి ద్వారా ఆరోగ్యంగా ఉండి మాకు అందరినీ బాగా చూసుకుంటుందండి. ఆమెని కృపతోడు ఉంచి మేము ఈ చర్చ్ చర్చికి ఏమైనా కావాలంటే చేయాలన్నా నేనే బయటికి వెళ్ళి నా మందు కూరగాయలు అవి తీసుకొచ్చి ఇచ్చే ఏర్పాటు చేస్తుంటానండి. నాకు ఒక త్రీ వీలరు ఆటో ఒకటి, స్కూటర్ ఒకటి ఒక సహాయం చేయమని ప్రార్థిస్తున్నానండి.
అందరికీ నమస్కారం అండి. నేను ఎర్రబాలెంలో హెల్త్ డిపార్ట్మెంట్లో ఏఎన్ఎంగా వర్క్ చేస్తున్నాను. అయితే ఈ స్నేహ చారిటబుల్ ట్రస్ట్ అనేది మూడు సంవత్సరాల నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. నాకు ఇక్కడ మల్లేశ్వరి ఆంటీ గారు నాకు పరిచయం అయ్యారు. పరిచయం అయినప్పటి నుంచి ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ నాకు తెలియజేశారు. అయితే ఇక్కడ ఏజ్డ్ పర్సన్స్ అలాగే హెల్త్ ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరికీ నేను మెడిసిన్ ప్రతి నెల తీసుకొచ్చి ఇస్తున్నానండి. అలాగే ఇక్కడ బీపీ, షుగరు అండ్ హిమోగ్లోబిన్ టెస్టులు కూడా నేను పదిహేను రోజులకు ఒకసారి వచ్చి చేస్తున్నాను. నాతో పాటు మాధవి అనే అమ్మాయి ఆశా వర్కర్ కూడా వస్తుంది. మేమిద్దరం వచ్చి వీళ్ళందరికీ టెస్టులు చేసి హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళకి ఐరన్ ట్యాబ్లెట్స్, అలాగే బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఏ మెడిసిన్ అయితే వాడుతున్నారో ఆ మెడిసిన్ మేము ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంకా వివిధ ప్రాబ్లమ్స్, బాడీ పెయిన్స్ అవనివ్వండి, వామిటింగ్స్ అవనివ్వండి, అలర్జీస్, ఇట్లా బ్యాక్ పెయిన్స్ కానీ ఏవైనా ఉన్నట్లయితే వాళ్ళకి మేము కాల్షియం ట్యాబ్లెట్లు, డైక్లోఫెనిక్ ట్యాబ్లెట్లు, మొత్తం మాకు సమ ట్రీట్మెంట్కి సంబంధించి ఏ మెడిసిన్ అయితే ఉంటుందో ఆ మెడిసిన్ మొత్తం మేము తీసుకొచ్చేస్తున్నామండి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి. ఇంకా మా మా చేతుల మీదుగా వీళ్ళకి ప్రాబ్లమ్ సొల్యూషన్ లేని వాళ్ళకి మేము మాకు దగ్గరలో ఉన్న హాస్పిటల్ అర్బన్ హెల్త్ సెంటర్కి మేము దగ్గరుండి తీసుకుని వెళ్తున్నామండి. వెళ్ళి అక్కడ ఎక్స్రే చేపి ఎక్స్రే చేయించి అలాగే వాళ్ళకి మొత్తం పది ముప్పై రకాల టెస్టులు కూడా చేస్తున్నాము. దగ్గరుండి మేమే చూపించి మెడికల్ ఆఫీసర్ గారి చేత మందులు ఇప్పించి మళ్ళీ మేము ఇంటికి తీసుకొచ్చి డ్రాప్ చేస్తున్నామండి. నిజం నిజంగా మాకు ఈ అవకాశం వచ్చినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇంత చిన్న వయసులోనే ఇటువంటి కార్యక్రమాలు చేపట్టినందుకు మా ఇంట్లో వాళ్ళు కూడా, మా ఫ్యామిలీ కూడా మాకు సపోర్ట్గా నిలుస్తున్నందుకు మా ఫ్యామిలీ మా ఫ్యామిలీ వాళ్ళకి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఇలాగ ఈ కార్యక్రమం వీళ్ళు అంటే మెడిసిన్ వరకు అయితే మేము సపోర్ట్ చేస్తున్నాం, కానీ మిగిలిన ఫుడ్ విషయంలోనైనా ఏదైనా మేము సపోర్ట్ చేయాలంటే మాకు వచ్చిన జీతాలు కూడా తక్కువ జీతాల్లోనే మేము కూడా బతుకుతున్నాము. మేము ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ నివాసం ఉంటున్నాము జాబ్ పరంగా. అందుకనేసే మెడిసిన్ మాకు గవర్నమెంట్ ఇస్తుంది కనుక మేము మెడిసిన్ వీళ్ళకి అందజేస్తున్నామండి.
మీ మీరు కూడా దయ వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మీకు తగినంత ఎంత చేయగలిగినైతే అంత మీరు కూడా మీ మీ వంతుగా సపోర్ట్ చేస్తారని, స్నేహ చారిటబుల్ ట్రస్ట్ని మరింత ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. Thank you.
ఇక్కడ స్నేహ చారిటబుల్ ట్రస్ట్ తరఫున కొంతమంది అనాథల్ని పోగు చేసి నేను స్వచ్ఛందంగా నాకేమీ ఇన్కమ్ లేకపోయినా నేను పోషిస్తున్నానండి అని చెప్పి మల్లేశ్వర్ గారు నాకు నన్ను పరిచయం చేసుకోవటం జరిగింది. కొద్ది కాలం క్రితం నేను రావటానికి రెండు మూడు నెలలు పట్టింది. నేను ప్రత్యక్షంగా వచ్చి చూసి అప్పుడు మాట్లాడతానండి అని అన్నాను. ఆవిడ అసలు ఒక సింగిల్ లేడీగా మొదలుపెట్టి పిల్లల సపోర్టు, ఊరికే మెంటల్గా సపోర్టు ఉన్నా మిగతా అంతా కూడా ఎట్లా ఆవిడ రన్ చేయగలుగుతుంది. మన ఇంటికి ఇద్దరు ముగ్గురు చుట్టాలు వస్తేనే రెండు రోజులు ఉంటేనే హతమైపోతాము. ఆమె పది మందిని ఎట్లా ఫుడ్ పెడుతుంది, ఇండ్లు అద్దెకి తీసుకుని వాళ్ళకి మెడిసిన్స్ అవి కావాలి కదా, ఎలాగో అసలు అని నాకు లోపల చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. అవన్నీ తీర్చుకోవడం కోసం ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. వచ్చి వాళ్ళని ప్రత్యక్షంగా చూసి వాళ్ళ వాళ్ళు సామాన్యమైన దిగువ తరగతి కుటుంబంలో ఉన్న పేదలేను, వాళ్ళందరి పిల్లలు కూడా కాయకష్టం చేసుకునే వాళ్ళే, వాళ్ళ పట్లే వాళ్ళు పోషించుకోలేని స్థితుల్లో ఈ రోజున వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి. అందుకని వాళ్ళు కూడా అర్థం చేసుకునే ఇక్కడ మేడం ఉన్నారు అనే ఆసరాతో ఇక్కడికి రావటం, ఇక్కడ వాళ్ళు అందరూ కలిసి వాళ్ళకి చేయగలిగిన సహాయం వాళ్ళు శారీరకంగా చేసుకుంటూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఇక్కడ ఆవిడ పెట్టేది మూడు పూట్ల తింటూ, అట్లాగే మెడికల్ ఫెసిలిటీస్ కావాల్సిన అవసరం ఉన్న పేషెంట్స్ అయిన వీళ్ళందరూను, అట్లాగే పక్కటెముకలు దెబ్బ తగిలిన వాళ్ళు, కాళ్ళు చేతులు విరిగిన వాళ్ళు, పిల్లలు కూడా ఉన్నారు, ఐదో తరగతి చదివే పిల్లలు. మేడం ఇంతమందిని తీసుకుని ఇంత ఆప్యాయత చూపిస్తూ ఇంత ఓర్పుగా చేస్తున్నారు అంటే ఇది పారదర్శకత ఉన్నది ఈ ఆశ్రమంలో. ఎవరో ఇద్దరు ముగ్గురు ఆవిడ పేర్లు చెప్పారు, వాళ్ళ వరకు కొంత కరెంటు బిల్లు కోసమో లేకపోతే ఆ సంస్థల ద్వారా ఒకళ్ళు రెంటను అట్లా వేయగలుగుతున్నారు. కానీ మిగతా వాళ్ళందరూ కూడా చుట్టుపక్కల ఇంత చక్కగా నిర్వహిస్తున్నందుకు చూసిన వాళ్ళు మాత్రం కొద్దిగా సహాయం చేస్తున్నారు. ఇది చాలా కష్టసాధ్యమైందేను నాకు అనిపించింది అనమాట. నేను ఈ రోజున మహిళా మండలి తరఫున ఫ్రెండ్స్కి కానీ వీళ్ళకి కానీ చెప్పాలి అంటే ఒక రకంగా నేను నాకు అనిపించి నేను చూసినాక చెప్దామని రావటం జరిగింది. అలాగే పిరమిడ్ సేవా సంస్థల తరఫున నేను ఇక్కడ కొద్దిసేపు ధ్యానం చేయించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళని కొంచెం ఆరోగ్యంగా ఆనందంగా ఉంచటం కోసం నా ప్రయత్నంగా నేను ప్రతి నెలా వచ్చి కొంతసేపు వీళ్ళతో కేటాయించి టైం కేటాయించి వాళ్ళని ఆరోగ్యంగా ఉంచుదామన్న ఉద్దేశంతో ప్రతి నెలా వద్దామని అనుకుంటున్నాను. అట్లాగే మనసున్న మానవత్వం ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఏంటంటే మన పిల్లలకు కూడా ఈ సేవాభావాన్ని కొంచెం అలవాటు చేస్తే వాళ్ళ పుట్టినరోజులు కానీ లేకపోతే మన పెళ్లి రోజులు కానీ ఇట్లాంటి అప్పుడు శుభకార్యాలు జరుపుకున్నప్పుడు ఎంతో వేస్ట్ ఖర్చులు పెట్టుకుంటాము. పాశ్చాత్య సం సంస్కృతితో కేకులు కట్ చేయటం ఇలాంటివి కూడా చేస్తున్నాం. ఎవరిష్టం వాళ్ళదనుకోండి, కాదని అనలా. కానీ పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ ఒక చిన్న కేక్ కట్ చేసో లేకపోతే వాళ్ళతో ఫ్రూట్స్ ఇప్పించో అలాంటివి చేయగలిగితే వాళ్ళకు కూడా మనం ఆ వారసత్వాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఇది మనం ఆ పిల్లలకి నేర్పిస్తే మంచిదని నా ఉద్దేశం. నేను ఒక చిన్న సలహాగా చెప్పాను అంతేను, ఏమనుకోవద్దు ఎవరును. మా మనలో చాలా మానవత్వం ఉంటుంది. అలాగే ఎన్నో పూజలు చేస్తున్నాం, ఎన్నో హోమాలు చేస్తున్నాం, అన్నదానాలకు ఇస్తున్నాం. వాళ్ళకి కావాల్సిన దుప్పట్లను మేము మహిళా మండలి తరపున కూడా మేము వెళ్ళి కృష్ణాయిపాలెంలో ఈ సీజన్లో దుప్పట్లు ఇవ్వటము, అలాగే ఒక్కొక్కసారి చీరలు పంచటము ఇలాంటివి చేస్తూ ఉండేవాళ్ళం. మెడిసిన్ మెడికల్ క్యాంపులు పెట్టడము అలాంటివన్నీ. నేను ఏది అవసరమైతే అది నా వంతుగా సహకారం అందిస్తానని నా స్నేహితులు కూడా చెప్తానని నేను ఈ రోజున ఆవిడ సమక్షంలో ప్రామిస్ చేస్తున్నాను. నాకు చాలా ఆనందం వేసింది ఇక్కడికి రావటం. ఈరోజు చాలా సుదినంగా భావిస్తున్నాను. నేను మల్లేశ్వరి గారికి అభినందనిస్తున్నాను. ఈ రోజున మనకి భోజనం పెడుతున్న మహాతల్లి మల్లేశ్వరి గారికి ఎలా అయితే కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామో అలాగే ప్రతిరోజు కూడా మనం ఈ శ్వాసక్రియకి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. మన గురువు కూడా శ్వాసే. మనం ఏం ఆలోచిస్తున్నాం, ఏం చేస్తున్నాం, ఏం మాట్లాడుతున్నాం అనేది మనల్ని మనం గమనించుకోవాలి అంటే ఈ శ్వాసను గమనించాలి. చాలా బాగా కూర్చున్నారు అందరూ. ఓకే.
తెల్ల తెల్లవారే వెలుగు రేఖల, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మల, అల్లి బిల్లి వెన్న పాల నురగల, అచ్చ తెలుగు ఇంటి పూల కొమ్మల, దేవదేవుడే పంపగ ఇలా దేవతే మా ఇంట అడుగే పెట్టేనంట, బ్రహ్మ కళ్ళలో కాంతులే మా అమ్మలా, మా కోసం మళ్ళీ లాలి పాడేనంట, వచ్చిందమ్మ వచ్చిందమ్మ ఏడో ఋతువై బొమ్మ, హారతి పళ్ళెం హాయిగా నవ్వే వదినమ్మ, వచ్చిందమ్మ వచ్చిందమ్మ నింగిని చుక్కల రెమ్మ, నట్టింట్లో నా నెలవంకాయక నువ్వమ్మా, తెల్ల తెల్ల వారే వెలుగు రేఖల, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మలా.
సాంప్రదాయని శుద్ధ పద్మిని ప్రేమ శ్రావణి సర్వాణి, సాంప్రదాయని శుద్ధ పద్మిని ప్రేమ శ్రావణి సర్వాణి. ఎదచప్పుడు కదిరే మెడలో తాళవునా, ప్రతి నిమిషం ఆయువునే పెంచైనా. కునుకప్పుడు కుదిరే నీ కన్నులలోనా, కలలన్నీ కాటుకనై చదివేనా. చిన్ని నవ్వే చాలు నంగ నాచికునా, ముల్లోకాలు మింగే మూతి ముడుపు దానా. ఇంద్రధనుసు దాచే రెండు కళ్ళలోనా, నిద్ర చెరిపేస్తావే అర్ధరాతిరైనా. ఏ రాకాసి రసోనీది ఏ ఘడియల్లో పుట్టావే అయినా. వచ్చిందమ్మా వచ్చిందమ్మా ఏడో ఋతువై బొమ్మ, నా ఊహల్లో నా ఊరేగింది నువ్వమ్మా. వచ్చిందమ్మా వచ్చిందమ్మా నింగిన చుక్కల రెమ్మ, నా బ్రహ్మ.